శ్రీమాత్రే నమః. మీ Satya Nandiraju. ఇవాళ మనం మన తెలుగు నేల మీద పుట్టినటువంటి ఒక అద్భుతమైన యోగి గురించి మనం సత్సంగం చేసుకుందాం. మనకి సాధారణంగా మన కంటి దృష్టికి ఏమన్నా సమస్య ఉంటే అది ఏ పుస్తకమైనా కూడా మనకి కళ్ళజోడు లేకుండా సరిగ్గా మనం చదవలేము కదా. కానీ యోగి విషయంలో ఆ తరగతులకు సంబంధించినటువంటి పాఠ్యాంశాల యొక్క పుస్తకాలు చదువుతుంటే మాత్రం దృష్టి సరిగ్గా ఉండేది కాదు. కానీ ఆయన భగవద్గీత, రామాయణం, భారతం లాంటి గ్రంథాలు మాత్రం చక్కగా చదవగలిగేవారు. కొంచెం వింతగా ఉంది కదా. మరి ఇటువంటి వింత లక్షణం ఉన్న ఈ యోగి ఎవరు, ఆయన జీవితంలో జరిగిన అద్భుతాలు ఏంటో మనం ఇవాళ తెలుసుకుందాం. మనం చాలా ఒక శుభ సందర్భంలో మనం ఆయన స్మరించుకుంటున్నాం. అదేంటో కూడా మీతో నేను త్వరలోనే పంచుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి పది మందికి షేర్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి ఆ అద్భుతమైన యోగి గురించి సత్సంగం చేసుకుందాం పదండి. కడప జిల్లా సిద్ధవటం తాలూకా ఇసుకపల్లిలో వేమయ్య, సుబ్బమ్మ అనే దంపతులకి ఐదుగురు కొడుకులు. వారిలో మూడో వారే మనం చెప్పుకోబోయే ఆ అద్భుతమైనటువంటి యోగి. ఆయన పేరు వేణుగోపాలయ్య. ఈయన ఆషాఢ శుద్ధ దశమి అంటే మే ఆరో తారీఖు పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరంలో జన్మించారు. చాలామంది అవధూతుల యోగుల జీవితాల్లో మనం చూసినట్టే ఈయనకు కూడా చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మిక విషయాల మీదే శ్రద్ధ ఎక్కువ. పెద్దగా పాఠశాలకు వెళ్ళడం, చదువుకోవాలన్న ఆసక్తి అంతగా ఉండేది కాదు. నేను మీకు ఇందాక చెప్పినట్టు ఆ వింత లక్షణం, ఆయన పాఠ్యాంశాల గురించి ఏమన్నా చదవాలంటే దృష్టి కనిపించేది కాదు. మళ్ళీ ఆధ్యాత్మిక పుస్తకాలు మాత్రం చక్కగా చదవగలిగేవారు. వీరి కుటుంబంలో వీరి అన్నయ్యలకి అనుమానం వచ్చింది, కానీ నాటకాలు ఆడుతున్నాడా ఇదేమిటి, ఈ పుస్తకాలు ఏమో కనబడట్లేదు అంటాడు, ఈ పుస్తకాలు ఏమో కనబడుతున్నాయి అంటాడు, ఏమిటి అని విచిత్రంగా ఉండేది వారికి కూడా. సరే, వేణుగోపాల్కి ఒక ఏడో తరగతి చదువుతున్న సమయంలో వారి తండ్రి గారు కాలం చేశారు. తర్వాత వారు ఎర్రబల్లె అనే గ్రామం దగ్గర చేరుకున్నారు వారి జీవనోపాధి గురించి. అక్కడ కూడా ఆయనకి అదే ఆధ్యాత్మిక చింతన, యోగులతో సత్సంగం, ఆ ఊరికి ఎవరైనా సాధువులు వచ్చినా ఎవరైనా వచ్చినా వారితో గంటల తరబడి ఈ చర్చలే చేస్తూ ఉండడం, ఆ ఎర్రబల్లికి సమీపంలో ఉన్న గుహల్లో తపస్సు చేసుకుంటూ ఉండడం అప్పటి నుంచే ఆయనకి అబ్బింది అలవాట్లన్నీ కూడా. దాని తర్వాత ఆ ఊరిలోనే లక్ష్మమ్మ గారు అని చెప్పి ఒక బాల వితంతు ఉండేది. ఆవిడ ద్వారా కూడా ఈయన చాలా ఆధ్యాత్మిక విషయాలు, వేదాంత విషయాలు కూడా గ్రహించారు, నేర్చుకున్నారు.
తర్వాత వారు ఇక్కడ కాదు, మనం ఏకాంతం కోసం హిమాలయాలకు వెళితే బాగుంటుంది అనుకున్నారు. కానీ ఎందుకు కానీ కుదరలేదు అది. తర్వాత చిత్తూరు జిల్లాలోని ఏర్పేడు వ్యాసాశ్రమాన్ని చేరుకున్నారు. చేరుకుని ఇక్కడ విద్యార్థులకి బోధనా తరగతులు నిర్వహించడం మొదలుపెట్టారు. ఈయనకి మంచి వాగ్దాటి ఉండేది కాబట్టి వేదాంత విషయాల మీద, ఆధ్యాత్మిక విషయాల మీద అక్కడి విద్యార్థులకు తరగతులు నిర్వహించేవారు. ఆ ఆశ్రమ నిర్వాహకులు కూడా అబ్బురు పడిపోయారు ఈయన వాగ్దాటికి, ఈయనకున్న లోతైన జ్ఞానం గురించి కూడా. వారు ఎంతో బాగా ప్రీతి చెంది ఆయనకి గురుత్వం కూడా మీరు తీసుకోమని చెప్పి విన్నవించుకున్నారు వేణుగోపాలయ్యతో ఆశ్రమ నిర్వాహకులు, మీరు తరగతులు నిర్వహించాలి ఇంకా అని. ఈయనకి ఎందుకో ఇది ఏమన్నా నాకు ప్రతిబంధకంగా ఉంటుందా, నేనేమో ఆధ్యాత్మిక సాధన కోసం నేనేదో సత్యాన్వేషణ గురించి తపస్సు చేసుకుంటూ ఉందాం అనుకుంటున్నాను, ఈ గురుత్వం, ఈ కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ కూడా నాకేమన్నా ప్రతిబంధకం అవుతాయా నా సాధనకే అని చెప్పి ఆయన అక్కడి నుంచి పన్నెండు మైళ్ళ దూరంలో ఉన్న మాలకొండకు చేరుకున్నారు. ఇక్కడ లక్ష్మీ నృసింహస్వామి దైవం. అక్కడ విశేషం ఏంటంటే ఆ స్వామిని చూడాలంటే కేవలం శనివారాలు ఒక్కరోజే వెళ్ళాలి. మిగతా రోజుల్లో మహర్షులు దేవతలు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారని చెప్పి ప్రతీతి. అలా ఆయన మాలకొండకు చేరుకుని తపస్సును కొనసాగించడం మొదలుపెట్టారు. కానీ అది దట్టమైన అడవి, క్రూర జంతువులు విపరీతంగా ఉండేవి. కాబట్టి ఈ వేణుగోపాలయ్య మధ్యాహ్నం కొండ మీదకి వెళ్ళి తపస్సు చేసుకుని చీకటి పడే సమయానికి తిరిగి ఇంటికి వస్తూ ఉండేవారు. కానీ కొంతకాలం గడిచిన తర్వాత ఆయనకి ఎందుకు ఈ పద్ధతి నచ్చలా. ఇలా కాదు, మనం పూర్తి కాలం ఎక్కడైనా కొండ మీద గుహలో ఉండి మనం సాధన చేసుకుంటే బాగుంటుందేమో అన్న ఆలోచన, ఆసక్తి బాగా తీవ్రతరం అయిపోయాయి. ఇంకక్కడి నుంచి ఏది అనువైన ప్రదేశమా అని చెప్పి ఆయన వెతకడం మొదలుపెట్టారు. ఆ సమయంలోనే వీరికి బాలబ్రహ్మస్వామి అని చెప్పి ఒకరు గురువుగా దొరికారు. ముఖత ఆయన చాలా వేదాంత విషయాలు, యోగ సాధన గురించి రహస్యాలు కూడా నేర్చుకున్నారు ఆ బాలబ్రహ్మస్వామి వారి నుంచి. దాని తర్వాత నేను ఇందాక చెప్పాను కదా, వారు ఒక అనువైన ప్రాంతం వెతుకుతున్నారు తీవ్రమైన తపస్సు కోసమని. అక్కడి నుంచి ఉత్తరాన ఉన్న పార్వతీదేవి మఠం ఒక శివాలయం దగ్గరికి వెళ్ళారు. అదంతా కూడా చాలా అడవిను నిర్మానుష్యంగా ఉండేది. అక్కడ చాలా గుహలు ఉన్నాయి. ఇవేవో నా తపస్సుకి చాలా అనువైన ప్రాంతంగా ఉందని చెప్పి ఆయన అక్కడ నివాసం ఏర్పాటు చేసుకుని తన తపస్సుని మరింత తీవ్రతరం చేశారు ఈ వేణుగోపాలయ్య.
దాని తర్వాత వీరికి కేశవులు అనే అనే ఒక వ్యక్తితో పరిచయం అయింది. అంటే నేను ఇందాక చెప్పాను కదా, అక్కడ మాలకొండ మీద లక్ష్మీ నరసింహస్వామి వారు ఉన్నారని. అలా వారి దర్శనానికి వస్తూ ఉన్నటువంటి ఈ కేశవులు ఈ స్వామివారిని దగ్గర నుంచి బాగా పరిశీలించి ఆకర్షితులయ్యి ఈయనకి పరమభక్తుడిగా మారిపోయాడు ఈ కేశవులు. అలా కొన్నాళ్ళు ఈ శిష్యరికం ఇవన్నీ చేసిన తర్వాత ఈ కేశవుల మనసులో ఒక కోరిక కలిగింది. స్వామి, మీరు ఎంతో గొప్ప తపస్సంపన్నులు కదా, నాకెందుకో ఒకసారి భగవంతుణ్ణి చూడాలనుంది అని. ఆయన చిరునవ్వు నవ్వి, అలా అయితే కూర్చో, పద్మాసనం వేయి, కళ్ళు మూసుకో అని చెప్పి స్వామివారు ధ్యాన స్థితిలో అలా వెళ్ళిపోయి తీవ్రమైన సమాధి స్థితిలోకి అలా వెళ్ళిపోతూ అలా ప్రశాంతంగా ఉన్నారు. ఈయన కూడా కళ్ళు మూసుకున్నాడు కదా కేశవులు. కాసేపు తర్వాత ఆయనకి ఒక చిత్రమైన అనుభూతి కలగడం మొదలుపెట్టింది కేశవులకి. అలా ఉన్నట్టుండి ఒక్కసారి ఎరుపు రంగులో కూడినటువంటి కాంతుల ప్రవాహం మొదలయ్యింది. ఆ ఉధృతిని తట్టుకోలేకపోయాడు కేశవులు. తట్టుకోలేక స్వామి స్వామి ఇంకా చాలు ఆపేయండి అనేటప్పటికీ స్వామివారు నవ్వి, అందుకే నాయన భగవత్ సాక్షాత్కారం కలగాలని కోరుకోవడం తప్పు కాదు, కానీ దానికి ముందు తగిన సన్నాహాలు చేసుకోవాలి. అంత సాధనా బలం కూడా ఉంటే కానీ మనం ఆ శక్తిని భరించలేం అని ఆ కేశవులకి నచ్చజెప్పారు. అప్పటికే స్వామి ప్రకృతిని జయించగల శక్తులన్నీ కూడా వశం చేసుకున్నారు. ఆయన చాలా సిద్ధులు వశమైపోయిన అప్పటికే. అలా ఆయన తీవ్రమైన తపస్సాధనలో మునిగిపోయి ఒళ్ళంతా కూడా అస్థిపంజరంలా మారిపోయింది. తిండి తిప్పలు లేవు, తైల సంస్కారం లేదు, జుట్టంతా జడలు కట్టేసింది, దుమ్ము ధూళి, ఆఖరికి ఆయన దిగంబరంగా తయారైపోయారు. అంత తపోదీక్షకు మెచ్చి ఆ జగన్మాత సాక్షాత్కరించి, నాయనా నీ తపస్సుకు మెచ్చాను, నీ తపస్సుకు అనువైన ప్రాంతం త్వరలోనే నీకు దొరుకుతుంది అని చెప్పి అభయం ఇచ్చి ఆ తల్లి అదృశ్యమైంది. స్వామివారు చాలా సంతోషించారు. దాని తర్వాత జనాల తాకిడి విపరీతంగా పెరిగిపోయింది. ఈ లక్ష్మీ నృసింహస్వామి వారిని దర్శించుకునే భక్తులందరూ కూడా ఈ వేణుగోపాలయ్య స్వామి వారి దగ్గరికి వచ్చి ఆయన్ని ఇబ్బంది పెడుతూ ఉండేవారు ఒక రకంగా. ఇంకా స్వామివారు ఇక్కడ ఉండడం మనకి అంత సాధనకు ఉపయోగకరంగా ఉండదు, మనం అనువైన ప్రాంతానికి వెళ్ళిపోవాలని చెప్పి నిర్ణయించుకున్నారు. ఆ సమయంలోనే శ్రీధరరావు ప్రభావతి అనేటువంటి పుణ్య దంపతులు వీరికి పరమ భక్తులుగా వచ్చారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ప్రాంతంలో. ఈ దంపతులు ముప్పై ఏళ్లకు పైగా ఈ లక్ష్మీ నృసింహస్వామి వారిని కొలుస్తూ ఉండేవారు. అలా అక్కడ దర్శనానికి వస్తూ ఉండేవారు. వారి స్వగ్రామం మొగలిచెర్ల. ఈ మొగలిచెర్ల ఈ మాలకొండకి నాలుగు మైళ్ళ దూరంలో ఉంది. ఈ ఊరి పేరు విన్నప్పుడు మీకేదో గుర్తుకు వస్తుంది కదా? అవును, ఈ యోగి పేరు మొగిలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారు. మరి ఈ వేణుగోపాలయ్య స్వామి కదా మీరు ఇందా నుంచి చెప్తున్నారు, మళ్ళీ దత్తాత్రేయ స్వామి అంటారేంటి అని మీ ప్రశ్న. ఎలా మారారో మనం చూద్దాం. ఈ ఈ స్వామివారు ఈ కొండ మీద ఉండేవారు కదా. శ్రీధర్రావు గారికి అసలు స్వామివారితో పరిచయం అవ్వడమే ఒక చిత్రమైన రీతిని జరిగింది. ఎలాగంటే, నేను మీకు ఇందాక చెప్పాను కదా, కొండ మీద ఈ ఆ లక్ష్మీ నృసింహస్వామి వారి ఆలయం ఉందని. దానికి రోడ్డు వేయడానికి ఈయన నియమింపబడ్డారు శ్రీధర్రావు గారు. ఆయన పర్యవేక్షణలో పనులు జరుగుతున్నాయి. ఆ సందర్భంలో ఇక్కడ ఎవరో ఒక స్వామివారు ఉన్నారని విని ఆయన్ని బాగా దగ్గరగా ఆయన్ని అబ్జర్వ్ చేస్తూ ఆయన గురించి కొన్ని విషయాలు తెలుసుకుని ఈయన చాలా మహాత్ములు, గొప్ప యోగి అని చెప్పి నిశ్చయించుకుని అప్పుడు స్వామివారికి బాగా దగ్గరి భక్తులయ్యారు శ్రీధరరావు గారు. దాని తర్వాత వారి భార్య ప్రభావతి గారు కూడా మొదటి దర్శనంలోనే స్వామివారి మీద పుత్రవాత్సల్యం కలిగింది ఆ తల్లికి. స్వామివారు కూడా అలాగే ఉండేవారు. అందుకే చెప్పేవారు ప్రభావతి గారు, అమ్మా మీరు నాకు నమస్కరించవద్దు, మీరు నాకు మాతృ సమానులు అని. అట్లా వీరు గొప్ప భక్తులయ్యారు. ఒకసారి ఏమైందంటే దర్శనం చేసుకుని వెళ్ళిపోతున్నారు వీరు, ఈ దంపతులు ఇద్దరు. స్వామివారు చిన్నపిల్లవాళ్ళలాగా వచ్చి నేను మీతో వస్తాను ఇంటికి అన్నారు. వారు కొంచెం భయపడ్డారు, ఎందుకంటే ఆ రోజుల్లో స్వామివారు దిగంబరంగా ఉండేవారు. ప్రభావతి గారు, స్వామి మీరు ఇలా దిగంబరంగా ఉంటారు, మీరు ఉన్నట్టుండి ఇట్లా వస్తానంటే ఎట్లా ఇబ్బంది ఏమో కదా అని. స్వామివారు నవ్వుతూ లోపలికి వెళ్ళి ఒక కొల్లాయి కట్టుకుని వచ్చి, అంటే గోచి పెట్టుకుని వచ్చి, పదండి వెళదామని చెప్పి బండికి కూర్చున్నారు. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత ప్రభావతి గారు దుర్గంధం వస్తుంది అన్నట్టుగా అంటే స్వామివారు నవ్వి, అమ్మా మరి ఇన్ని రోజులు నెలలు నేను తపోనిష్టలో ఉంటే మరి స్నానం లేకుండా ఉన్నప్పుడు వస్తుంది కదా అని నవ్వి ఊరుకున్నారు. కాసేపటి తర్వాత సుగంధ పరిమళాలు మొత్తం వ్యాపించినాయి ఆ బండి మొత్తం. ఆ దంపతులు ఆశ్చర్యపోయారు.
దాని తర్వాత ఇంటికి చేరుకున్నారు. ఇందాక వీరు ఒక అనువైన ప్రాంతం గురించి వెతుకుతున్నారని చెప్పాను కదా, ఆ ప్రాంతం ఎవరిది అంటే ఈ పుణ్య దంపతులదే, శ్రీధర్రావు ప్రభావతి గారి యొక్క స్థలమే అది, మొగిలిచర్లలో. స్వామివారు ఆ ఐదు ఎకరాల స్థలం అది. ఐదు ఎకరాల స్థలంలో నాకు ఆశ్రమం కావాలి అని కోరుకున్నారు. మనకు ఒక ప్రశ్న రావచ్చు, ఇది యోగి అన్నారు, గొప్ప తపోనిష్ఠులు అన్నారు, సమాధి స్థితిలోకి వెళ్ళారన్నారు, అమ్మవారి సాక్షాత్కారం అన్నారు, మరి ఇదేంటి ఒక స్థలం మీద ఎంతగా ఆలోచించి నాకు ఫలానా స్థలం కావాలని అడగడం ఏమిటి, మానవ మాతృలను అని మీకు అనుమానం రావచ్చు. నాకు ఇంకో సంఘటన గుర్తొస్తోంది. కంచి పరమాచార్య ఒకానొక సందర్భంలో విల్లుపురం దగ్గర చాతుర్మాస వ్రతం చేస్తున్నప్పుడు వడవాంబళం అనే ఒక ఊరి మీద నుంచి వెళుతున్నారు. వెళుతూ వెళుతూ పొలం పక్కగా ఉన్నటువంటి పలకి ఆపమన్నారు. ఆపిన తర్వాత పొలంలోకి వెళ్ళి ఆ పొలం యజమానితో పీఠానికి రాసిస్తావా ఈ పొలం అన్నారు. ఆ పొలం యజమాని ఆశ్చర్యపోయి, స్వామి ఈ పొలం మీరేం చేసుకుంటారు, కావాలంటే మీకు ఏటా ఇన్ని బస్తాల ధాన్యం ఇస్తాను, మీకు సమర్పించుకుంటాను అని. మాకెందుకయ్యా అవన్నీ, పీఠానికి ఇస్తావా? అదేంటి స్వామి ఎందుకు ఇట్లా అడుగుతున్నారని అడిగితే, ఈ పొలంలో మా జగద్గురువుల గురువులు ఆత్మబోధేంద్ర సరస్వతి స్వామి వారి యొక్క సజీవ సమాధి ఉంది, అందుకని మాకు ఈ స్థలం చాలా పరమ పవిత్రం, అందుకని మాకు కావాలి అని అడిగారు. ఆశ్చర్యపోయాడు ఆ యజమాని. స్వామి మాకు ఇదేం తెలియదు, మా పూర్వీకులు కూడా ఎప్పుడు ఇలాంటివి చెప్పలేదు. నుంచి పరమాచార్య వారి అంతేవాసిని రప్పించి, మీరు గుణపాలతో తవ్వవద్దు అని చెప్పి ఒక చోటును చూపించి చేత్తో మట్టి తీస్తూ ఉండండి అన్నారు. అలా చేత్తో తీస్తున్నారు. తీస్తూ ఉంటే అంత లోతుకు వెళ్ళిన తర్వాత కాషాయ వస్త్రాలు ధరించినటువంటి ఒక సన్యాసి కనిపించి తవ్వవద్దు తవ్వవద్దు అని చెప్పారు. అది చూసినటువంటి అంతేవాసి మూర్ఛపోయి కనబడిపోయాడు. ఎలా తెలిసింది? కంచిస్వామి వారికి ఆ పొలం లోపల ఆ జగద్గురువుల యొక్క సజీవ సమాధి ఉందని ఎలా తెలిసింది? అటువంటి మహత్యం పవిత్రత ఏదో ఉంది కాబట్టే ఈ మొగలిచెర్లలో కూడా స్వామివారు ఆ ఫలానా స్థలం కావాలని చెప్పి అడుగుతున్నారు అని నాకు స్ఫురించింది. ఇంకో విషయం రూఢి ఏంటంటే, ఈ దంపతులు అన్నారు, స్వామి ఈ స్థలం మీకెందుకు, ఇదంతా ముళ్ళ కంపలతో ఉంది, ఏం చేసుకుంటారని. స్వామివారు అన్నారు, మర్చిపోయారా, మీకు ఈశ్వర సాక్షాత్కారం కలిగింది ఇక్కడే. ఆ దంపతులు ఆశ్చర్యపోయి ఆలోచిస్తే అప్పుడు తర్వాత తెలిసింది, గుర్తుకు వచ్చింది వాళ్ళకి. ఏమని? ఆ స్థలంలోనే వారికి ఒక శివలింగం దొరికింది. తీసుకువెళ్ళి పూజా గదిలో పెట్టుకుని వాళ్ళు పూజించుకుంటున్నారు. ఇప్పుడు స్ఫురించి నిజమే కదా స్వామివారు చెప్పింది అని అనుకున్నారు. అక్కడే స్వామివారు ఒక చిన్న పాక వేసుకున్నారు. మందిర నిర్మాణం పూర్తయింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆగస్టు పదిహేనవ తారీఖున స్వామివారు ఆ మందిరంలో ప్రవేశించారు. జనాలు తండోపతండాలుగా రావడం మొదలుపెట్టారు. సమస్యలు చెప్పుకునేవారు. కొంతమంది అవహేళన చేసేవారు ఈ దంపతులను. అక్కడి నుంచి ఒక దిగంబర యోగిని పట్టుకొచ్చారు. కానీ వారు అవేం పట్టించుకోకుండా స్వామివారికి చక్కగా సేవ చేసుకునేవారు. మే మూడో తారీఖు చిత్రంగా స్వామివారు ఈ దంపతుల్ని పాలు నూనె దోసకాయలు పంపించమని అడిగారు. అలా తెచ్చిన వ్యక్తితో ఒక మూడు రోజుల వరకు ఎవరూ కూడా ఇటేపు రావద్దని ఆదేశించారు. అలా మే ఆరో తారీఖు వచ్చింది. మే ఆరో తారీఖున ఒక వ్యక్తి ఆశ్రమం మీద నుంచి ఒక పని మీద వెళ్తున్నాడు. అలా ప్రహరీ నుంచి చూస్తే స్వామివారు ధ్యాన నిమగ్నులై ఉన్నారు. నమస్కరించుకుని వెళ్ళిపోయాడు. పని పూర్తి చేసుకుని తిరిగి వస్తుండగా ఇంకొకసారి చూద్దాం ఇలా చూశాడు ఆశ్రమంలోకి. స్వామివారి శరీరం ఒక పక్కకు అలా ఒరిగిపోయి ఉండడం చూశాడు. ఏదో అయిందని చెప్పి లోపలికి వచ్చి చూస్తే స్వామివారి శరీరంలో చలనం లేదు. అందరినీ పిలుచుకొచ్చాడు. శ్రీధర్రావు గారు, ప్రభావతి గారు వీళ్ళందరూ వచ్చారు. చూసేటప్పటికీ స్వామివారు బ్రహ్మీభూతులు అయ్యారని చెప్పి వారికి అర్థమయ్యింది. సరే, ఆశ్రమంలోనే ఓ పులి చర్మం మీద కూర్చోబెట్టారు స్వామివారిని. రాత్రి అయ్యింది. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. ఆయన ఎంత తీవ్రమైన తపస్సు చేసుకున్నారో అప్పుడు అర్థమైంది జనాలకి. ఈయన మామూలు సాధకులు కాదు, గొప్ప యోగి తపస్సంపన్నులు. ఏమిటంటే ఒక రాత్రి అయ్యే సమయానికి వారికి ఒక వింత శబ్దం వినపడడం మొదలైంది. ఏమిటి ఈ శబ్దం, ఎక్కడి నుంచి వస్తుందో వారికి అర్థం కాలా. ఏమన్నా బయట ఏమన్నా పెద్ద ఒక మోటార్ వెహికల్ ఏమన్నా వెళుతోందా, ఏమిటి శబ్దం అని వాళ్ళు నిశితంగా గమనిస్తే అర్థమైంది, స్వామివారి శరీరంలో నాభి నుంచి ఆ ధ్వని వస్తోంది. అలా అలా వచ్చి కాసేపటికి బ్రహ్మరంధ్రం నుంచి రక్తం చిమ్మి బయటికి వచ్చింది.
అప్పుడు ఒక నీలపు రంగు కాంతి పుంజం బయటికి వచ్చి క్రమంగా ఆ ప్రాంతం అంతా విస్తరించింది. అక్కడ చూసిన వాళ్ళందరూ కూడా అసలు తన్మయులైపోయి ఇది కళా నిజమా, ఏం జరుగుతుందో అర్థం కాక స్వామివారికి సాష్టాంగ పడిపోయారు. అంతటి గొప్ప యోగి, తపస్సంపన్నులు. మరి దత్తాత్రేయ స్వామి వారి నామం ఎలా వచ్చింది అని మీరు అడిగితే స్వామివారే చెప్పారు. వారు దేహాన్ని వదిలేసే ముందు భక్తులతో ఏమనంటే, వారికి ప్రీతికరమైన దైవం దత్తాత్రేయ స్వామి వారు, ఆయన యొక్క సాక్షాత్కారం కలిగిందని ఇక నుంచి నన్ను దత్తాత్రేయ స్వామి అని పిలవండి అని చెప్పి స్వామివారే స్వయంగా అనుజ్ఞ ఇచ్చారు. అప్పటి నుంచి వేణుగోపాలయ్య దత్తాత్రేయ స్వామి వారిగా మారిపోయి మొగలిచెర్లలో వారు ఆ చివరి క్షణాలు గడిపి అక్కడ బ్రహ్మీభూతులయ్యారు. కాబట్టి మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామిగా వేణుగోపాలయ్య మారిపోయారు. ఇది ఈ దివ్యమైన యోగి యొక్క జీవిత చరిత్ర సంక్షిప్తంగా. ఎందుకంటే వారి లోతైన అసలు చరిత్ర ఇంకా మనకి బయటకు తెలియాల్సి ఉంది. ఆయన వల్ల ఎంతో మంది తరించారు. సాధకులు కానీ, సామాన్య భక్తులు కానీ, గృహస్థులు కానీ ఎంతోమంది కష్టాలు తీర్చుకుని ఆయనకి పరమ భక్తులుగా మారిపోయారు. అలా మొగిలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారు మే ఆరో తారీఖు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు వైశాఖ శుద్ధ సప్తమి నాడు బ్రహ్మీభూతులయ్యారు. అంటే సరిగ్గా ముప్పై రెండు సంవత్సరాలు వారు ఈ భూమి మీద తిరిగింది. అయితే జీవితాన్ని పండించేసుకున్నారు. ఉన్న కాస్త కర్మశేషం కూడా తీర్చేసుకుని ఆ పరమాత్మలో లీనమైపోయారు. ఇప్పటికీ వారి యొక్క ఆశ్రమాన్ని మనం సందర్శించవచ్చు మొగలిచెర్లలో. ఆ లొకేషన్ డీటెయిల్స్ మీకు అన్నీ కూడా డిస్క్రిప్షన్లో షేర్ చేసుకుంటాను. నేను ఇందాక చెప్పాను కదా, మనం ఒక శుభ సందర్భంలో స్వామివారిని స్మరించుకుంటున్నామని. అదేమిటంటే ఆషాఢ శుద్ధ దశమి వారి యొక్క జయంతి. వారు పుట్టింది కూడా శనివారం. ఈ ఆషాఢ శుద్ధ దశమి కూడా శనివారం నాడే రాబోతోంది. బహుశా ఆ రోజే మీరు ఈ వీడియోని చూసే అవకాశం ఉండి ఉంటుంది. కాబట్టి మరొక్కసారి వారిని స్మరించుకుంటూ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ మొగిలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి ఆశీస్సులు, అలాగే సనాతన పరబ్రహ్మ దత్తాత్రేయ స్వామి వారి ఆశీస్సులు కూడా అందరికీ ఉండాలని కోరుకుంటూ మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః. మీ Satyanandiraju.